South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అరుణ పేరి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి అసలు ముందుగా మనం టాపిక్లు డిస్కస్ చేసే ముందు అమ్మ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు అమ్మ లలిత పారాయణం ఎలా స్టార్ట్ చేశారు, ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఎంతో మందికి నేర్పించే ఒక గురువు స్థానంలో ఉన్నారు, ఇదంతా ఎలా సాధ్యపడింది, అది అందరికీ సాధ్యపడేదైనా? ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా, శ్రీమాత్రే నమః.
అమ్మ ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానమ్మా, సంతోషంగా ఉందమ్మా మిమ్మల్ని కలవడం. అనుకున్నా మీ లలిత సహస్రనామం వీడియో ఒకటి చూశాను, చూసిన తర్వాత ఎలా అయినా మిమ్మల్ని కలవాలి, మీతో నేను కూడా చెయ్యాలి అని చెప్పి ఫైనల్గా అమ్మవారు విన్నారనుకుంటా, ఈరోజు మీతో చేసే అవకాశం వచ్చిందమ్మా.
నా తల్లి. అవునమ్మా, కల్పించింది. అమ్మా.
అమ్మ ఎలా స్టార్ట్ చేశారు అసలు లలిత సహస్రనామం అనేది, మీరు ఎప్పుడు నేర్చుకున్నారు?
అందరికంటే ముందు మన iDream ప్రేక్షకులందరికీ, మీ అందరికీ కూడా ధన్యవాదములు, ఆశీర్వచములు.
Thank you అమ్మా, thank you very much.
చూడండి అమ్మా, ఏదైనా కూడా నెమ్మది నెమ్మదిగానే మన లైఫ్ స్టార్ట్ అవుతుంది. అందరికంటే ముందు చెప్పాలంటే నాకు చాలా యంగ్ ఏజ్లో మ్యారేజ్ అయిందమ్మా. చాలా యంగ్ ఏజ్లో, సిక్స్టీన్ ఇయర్స్లో, సెవెంటీన్ are nineteen ఇయర్స్లో మాకు ఇద్దరు పాపలు, బంగారు తల్లులు.
ఓ
సో దాని తర్వాత ఒక్కసారిగా నేను చిన్న పల్లెటూరు, ఆంధ్రాలో చిన్న పల్లెటూరు, అక్కడి నుంచి ఒక్కసారిగా నార్త్ సైడ్ హిందీ ప్రదేశము, చాలా అంటే భాష వేరు అన్నీ, కానీ అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా అలా దాటుకుంటూ దాటుకుంటూ టెన్త్ క్లాసే పాస్ అయ్యానని ఇద్దరు చ పిల్లలు, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని ఒక సంకల్పంతో ముందు నన్ను నేను ఎడ్యుకేట్ చేసుకోవాలని టెన్త్ తర్వాత మిగిలిన లెవెన్త్, ట్వెల్త్, డిగ్రీ, దాని తర్వాత కంప్యూటర్ ఎడ్యుకేషన్, కంప్యూటర్ పీజీడీసీఏ, తర్వాత ఎంబీఏ చదివాను.
అవును. పిల్లలు.
ఇవ్ వివాహం తర్వాత అన్నీ కూడా ఇవన్నీ ఎం బిఏ పీజీడీసీఏ వరకు నేను ఏంటి ప్రైవేట్గా చదివాను.
అన్ని వివాహం తర్వాతే.
ఎంబీఏ మాత్రం రెగ్యులర్ చేశాను.
ఆహా.
వెళ్ళేదాన్ని, అక్కడ కాలేజ్ ఉండేది మాకు రాయపూర్లో, మణి సిక్కిం మణిపాల్ యూనివర్సిటీ నుంచి. సో అది మాత్రం నేను రెగ్యులర్గా చేశాను.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ బాగుండేదమ్మా?
చా మా వారు చక్కగా సపోర్ట్ అంటే పాపం చాలా చక్కగా నెమ్మదిగా ఉంటారు, సపోర్ట్ చేస్తారు. మా పాపల సపోర్ట్ చాలా ఎక్కువ అమ్మా. ఎంత బంగారు తల్లులంటే ఎంత చిన్న వయసులో నేను వాళ్ళని ఒక్కళ్ళని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళేదాన్ని. అలా ఆ పరిస్థితులు అలా ఉండేవమ్మా. మా వారు మార్నింగ్ వెళ్ళి రాత్రికి వచ్చేవారు. ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి, ఆ చిన్నపిల్లలు, ఆ పనులన్నీ నేనే చూసుకోవాల్సి వచ్చేది.
అవును.
ఇక్కడ మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాలి అంటే నా లైఫ్లో నన్ను చేంజ్ చేసిన, ఈ రోజు నేను ఇలా ఉన్నాను అంటే ఆ ఇన్సిడెంట్.
ఓకే.
ఒకసారి ఏమైందంటే తెలుగు మీడియం చదివాను.
హ్మ్.
తెలుగు మీడియం చదివి ఎప్పుడైతే నేను చదువుకోవాలని మొదలుపెట్టానో అదంతా హిందీ ప్రదేశం.
హ్మ్. ఆ!
హిందీ ప్రదేశంలో నేను హిందీ మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ చూ చదవాలి.
అవును.
ఇంగ్లీష్ మీడియంకి నాకు చుట్టుపక్కల కనీసం ఎవరైనా గైడ్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
సో హిందీ వాళ్ళు చాలామంది ఉన్నారు. పక్క వాళ్ళు ఎవరైనా టీచర్స్ వాళ్ళని అడిగితే వాళ్ళు గైడ్ చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అప్పుడు నేను అనుకున్నాను కనీసం కొంచెం గైడెన్స్ దొరుకుతుందని హిందీ మీడియం తీసుకుని స్టార్ట్ చేశాను.
ఓకే.
అసలు హిందీ అంటే మనకు ఆ టైంలో ఆంధ్రాలో లేదు.
అవును.
సో చేశాను, స్టార్ట్ చేశాను. ఎగ్జామినేషన్ టైం, ఫస్ట్ ఎగ్జాము మా వారికి చెప్పేది, ఎందుకంటే పిల్లల్ని ముందు చూసుకో, ఈ చదువులు అవన్నీ ఎందుకని పాపం ఆయన పిల్లల గురించి ఆలోచించేవారు, నువ్వు ఇలా వెళ్ళిపోతుంటే పిల్లల్ని ఎవరు చూస్తారు అని.
హ్మ్. అవును.
సో ఆ ఎగ్జామ్ ఫస్ట్ ఎగ్జామ్ రోజుని ఇద్దరు పిల్లల్ని, మా పెద్ద పాపకి ఫైవ్ ఇయర్స్, చిన్న పాప three years, five six three four years ఇద్దరికి మధ్యలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఇంత చిన్న పిల్లలు వాళ్ళిద్దరికీ కూడా నేను ఇంట్లో పెట్టేసి తలుపు తాళం వేసేసి, వాళ్ళకి కావాల్సిన బిస్కెట్స్ పాలు పెట్టేసి తలుపు తాళం వేసేసి, అమ్మ నేను కొంచెం సేపట్లో వస్తాను ఎగ్జామ్ ఉందని చెప్పి, పెద్ద పాప చాలా చిన్న వయసులో చాలా మెచ్యూర్గా ఉండేది, అర్థం చేసుకునేదాన్ని నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి చెప్పి అమ్మవారికి, అమ్మ నా పిల్లలను జాగ్రత్తగా చూసుకో అని చెప్పుకుని నేను తాళం వేసి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. అలా ఎ ఎన్ని గంటలుండేదమ్మా మీకు క్లాసా అప్పుడు?
కిటికీ ఉండేది. Three hours exam అమ్మా.
Three hours exam. హ్మ్.
వెళ్ళడం రావడం ఒక గంట, త్రీ అవర్స్ అంటే ఫోర్ అవర్స్ వాళ్ళని అలా వదిలేసి.
హ్మ్.
సో ఏం జరిగిందంటే, ఎప్పుడైతే అప్పుడు కొత్తగా సైకిల్ నేర్చుకున్నాను, సైకిల్ కూడా రాదు నాకు, ఎందుకంటే ఎగ్జామ్స్కి వెళ్ళాలి, తర్వాత చిన్న చిన్న పనులు చేసుకోవాలి, ఎంత నడుస్తాము ఆ రోజుల్లో.
ఆ! అవును. హ్మ్.
ఫైనాన్షియల్లీ కూడా అంత ఎక్కువగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళం కాదు.
హ్మ్.
సో రిక్షాలు అవన్నీ పట్టుకునే అంత ఇది కాకుండా, సో నేను అనుకున్న సైకిల్ నేర్చుకుంటే మనం మళ్ళీ మనం ఈజీగా చేసుకోవచ్చని కొత్తగా నేర్చుకున్నాను.
హ్మ్.
ఒక వన్ ఆర్ టూ మంత్స్ ముందు నుంచి నేర్చుకున్నాను.
ఆహా!
సో కొంచెం పడుతూ లేస్తూ అది చాలా దెబ్బలు తింటూ నేర్చుకున్నాను.
హెల్ప్ తీసుకున్నారా అమ్మ సార్‌దేమైనా?
ఎవరిది నా అంతటి నేనే, ఎవరు తీసుకోలేదు.
లేదు. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ బయలుదేరి చేసేదాన్ని.
ఓకే.
సో అది కొత్తగా నేర్చుకున్న మూలంగానే ఏమిటో నాకు ఆ ట్రిక్స్ అవి తెలియదు.
ఓకే.
ఆ సైకిల్ కూడా రెంట్కి తీసుకున్నాను, అంటే ఓన్ సైకిల్ కాదు, రెంట్కి దొరికేది.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఫిఫ్టీ పైసావో వన్ రూపీవో ఏదో సంథింగ్.
ఆహా!
సో తీసుకుని పిల్లల్ని తాళం వేసి సైకిల్ ఎక్కి ఇంక ఎగ్జామినేషన్ హాల్ ముందుకి, అంటే జస్ట్ ఇంకొక ఫిఫ్టీ మీటర్స్లో సెంటర్ ఉంది, అంతకు ముందుకి నా చీరే కట్టుకున్నాను.
హ్మ్.
అప్పుడు కూడా చీరలే అలవాటు,
హ్మ్. చీర కట్టుకొని సైకిల్ తొక్కుంటూ వెళ్లారు.
సైకిల్ తొక్కుకుంటూ. ఈ చీర యొక్క ఈ కొంగు ఉంటుంది కదా, ఆ వెనకాల సైకిల్ చక్రంలో పడిపోయింది.
ఆ! అరెరే!
అది నాకు ఒకటి చిన్నపిల్లల్ని వదిలేసాను ఇంట్లోను, రెండు ఫస్ట్ టైము హిందీలో ఎగ్జామ్ రాస్తున్నాను, భాష కష్టము, ఇవన్నీ ఉంటాయి కదా మెదడులో, అవన్నీ ఉంటే నేను పట్టించుకోలేదు.
అవునవును. రాయబోతున్నారు. అవును. అవును.
అది కొంచెం నన్ను ఏదో లాగుతోంది వెనక నుంచి, కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే బాగా స్టక్ అయిపోయిందో కొంచెం స్పీడ్గానే ఉండాలి, పడిపోయాను.
హ్మ్. అరెరే!
చాలా పడిపోతే ఒకటి నేను తీసుకోలేకపోతున్నాను, రెండు నాకు బాగా చాలా గట్టిగానే పడ్డాను.
అవునవును. ఆ!
అన్ని ఒళ్ళంతా తగిలే దెబ్బలు, బ్లడ్ వస్తోంది.
అరెరే! ఆ!
పాపం పక్క అక్కడ షాప్స్ వాళ్ళు వాళ్ళు వచ్చి నాకు హెల్ప్ చేశారు. ఈ చీర అది తీసేశారు, చిరిగిపోయింది కూడాను.
ఆ! హ్మ్.
తీసేస్తే అలాంటి పొజిషన్లో కూడా నేను వాళ్ళకి, బాబు ఇక్కడ దగ్గరలోనే శాలిం ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనమాట మా సెంటరు, నాయన స్కూల్కి తీసుకెళ్ళండి నన్ను, నేను ఎగ్జామ్ రాయాలి అని చెప్పాను.
హ్మ్. హుహు. హ్మ్.
ఏంటమ్మా మీరు అంటారు, హిందీ వాళ్ళు కదా, మీరు ఏంటంటారు, మీకు ఇప్పుడు ఈ పొజిషన్లో మీరు హిందీ అక్కడికి వెళ్ళి రాయలేరు, మీరు ఇంటికి వెళ్ళిపోండి, కాస్త కాస్త డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు చూపించుకోండి, మీకు దెబ్బలు తగిలాయి అని.
హ్మ్. హ్మ్.
నేను నాకు దెబ్బలు తగిలాయి అన్నది కూడా నేను పట్టించుకోలేదు.
ఆ!
నాకు ఓన్లీ నా ఫోకస్ నాకు ఎగ్జామ్ రాయాలి.
హ్మ్.
సో వాళ్ళు రెడీగా లేరు, కానీ నేను వాళ్ళతో అంటున్నా నన్ను ఎలాగైనా నన్ను అక్కడ వరకు తీసుకెళ్ళండి.
హా!
సో ఇంకా వెళ్ళలేదన్నమాట. వాళ్ళు అన్నారు ఇంకా ఆవిడ ఎలా అంటున్నారు కదా అని చెప్పి నన్ను తీసుకెళ్ళారు.
హ్మ్.
ఆ టైంలో నేను కనుక నా ఆ స్ట్రాంగ్ డెసిషన్ ఏదైతే ఉందో వెళ్ళాలి ఎగ్జామ్ రాయాలని, ఒకవేళ నేను పెట్టుకోకుండా ఉన్నానంటే ఈరోజు నేను ఇలా ఉండకపోయేదాన్ని.
హ్మ్.
మన లైఫ్లో ఎప్పుడు కూడా టూ వేస్ ఉంటాయమ్మా. మనము ఎంత కష్టమైనా కూడా అది ఒక ఛాలెంజ్ కింద తీసుకుని, అది ఒక ఛాలెంజ్ కింద తీసుకుని మనం దాన్ని ముందుకు వెళితే తప్పకుండా మనకి ఒకానొక రోజున మనం దాన్ని ఆ ఛాలెంజ్ని మనం సక్సెస్ఫుల్గా సక్సెస్గా తీసుకుని ముందుకు వెళ్ళగలుగుతాము.
హ్మ్. కరెక్ట్ అమ్మా.
అదే కనుక మనము ఆ పోన్లే పర్వాలేదు ఇవాళ కాకపోతే రేపైనా ఎప్పుడైనా చేద్దామని గివప్ ఇచ్చి వెనక్కి వెళ్ళామో ఇంకా మనము మేబీ అలాంటిది మనం పొందలేము.
అ అవును. హ్మ్. పొందలేము.
ఆ టైంలో నాకు ఎంత స్ట్రాంగ్గా ఉన్నానంటే నాకు దెబ్బలు నొప్పులు ఏమీ కనిపించలేదు. ఓన్లీ నాకు ఎగ్జామ్ రాయాలి.
హ్మ్.
ఎందుకంటే నేను చాలా ఇంట్లో పాపం మా వారు వద్దన్నా చాలా అన్నింటితో ఫైట్ చేసుకుంటూ వెళ్ళి నేను చదవడం మొదలుపెట్టాను.
అవును.
అంత చదివిన తర్వాత ఎగ్జామ్ ఇవ్వకుండా ఇంక మళ్ళీ ఛాన్స్ దొరకదు నాకు.
దొరకదు.
ఒక్కసారి వెనక్కి వెళ్తే మళ్ళీ చేయలేనేమో,
మీరు చేసిన హార్డ్ వర్క్ ఫలితమే ఉండకుండా పోతుంది.
ఉండదు. అవును. సో మొత్తానికి వెళ్ళాను.
హ్మ్.
గేట్ క్లోజ్ అయిపోయింది, లేట్ అయిపోయింది కదా, గేట్ క్లోజ్, ఎందుకంటే సెంటర్ అది.
హా! ఓకే. ఓకే.
వాళ్ళు అన్నారు రమ్మని, నేను అన్న వాళ్ళకి కూడా ఈ స్థితిలోనే ఒక్క నిమిషం నా స్థితి చూస్తున్నారు కదా, నేను పడిపోయాను, దెబ్బలు తగిలాయి, ప్రిన్సిపల్ గారికి ఈ విషయం చెప్పండి, ఆయన ఎగ్జామ్ రాయడానికి వచ్చానని చెప్పండి.
హ్మ్. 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 హ్మ్.
పాప ప్యూని వెళ్ళి చెప్పాడు. ప్రిన్సిపల్ గారు కూడా ఆశ్చర్యపోయి రమ్మని చెప్పారట.
హ్మ్.
వెళ్ళగానే ముందు వాళ్ళు ఒక గ్లాసుడు నీళ్ళు ఇచ్చారు. దాంతో ఎక్కడ బ్లడ్ వస్తుందో తెలియదు, మొహం కడుక్కున్నాను.
హ్మ్.
కడుక్కున్న తర్వాత ఎగ్జామ్ హాల్లోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు.
హ్మ్.
ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను కాన్షియస్లో లేను, అంటే కొంచెం నెమ్మది నెమ్మదిగా ఎఫెక్ట్ తెలుస్తోంది, కాన్షియస్లో లేను నేను.
తెలుస్తోంది. ఆ! ఓకే.
కానీ అంటే కామ్గా కూర్చున్నాను, ఏమీ చేయలేదు, జస్ట్ కూర్చున్నాను అంతే.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ నా అంతటి నేనే కాన్షియస్లోకి వచ్చి, అయ్యో నేను రా వచ్చింది ఎగ్జామ్ రాయడానికి కదా, ఏం చేస్తున్నాను, అందరూ స్టార్ట్ చేశారు, టైం అయిపోతుంది.
ఆ! హ్మ్.
నిజం చెప్తే నమ్మరమ్మా, నేను ఏం రాశానో నాకు ఏమీ తెలియదు.
హ్మ్. హ్మ్.
ఏం రాశానో అస్సలు తెలీదు. నేను నా పని ఏదో, నేను దేని గురించి వెళ్ళానో అది ఒక్కటే చేశాను అంతే, అంతే అంతే తెలుసు నాకు.
హ్మ్.
అయిపోయింది. దాని తర్వాత ఎగ్జామ్స్ మెల్లిమెల్లిగా అన్నీ అయిపోయి, దాని తర్వాత ఏమైందంటే ఇంటికి వచ్చాను.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని చూసి వాళ్ళని కౌగులించుకుని, ఇంకా మాతృత్వం కదా, ఇంకే చెప్పలేనంత ఇమోషనల్ అయిపోయాను.
అవును. హ్మ్.
అంటే అనిపించింది, నేను చేస్తున్నాను ఇది కరెక్టేనా, పిల్లల్ని వదిలేసి ఇలా వెళ్ళాను, నాకు ఏదైనా అయితే ఆ పిల్లలకి ఏంటవును, ఆ టైంలో నాకు అలా అనిపించింది.
హ్మ్. అవును. వాళ్ళ పరిస్థితి ఏంటి? హ్మ్. హ్మ్.
కానీ ఎవరు చూసుకున్నారు?
అమ్మ చూసుకుంది.
అమ్మవారు. ఇద్దరూ కూడానమ్మా అస్సలు ఒక ఏడుపు లేదు, ఒక కొట్టుకోవడం లేదు, ఏమీ లేదు.
హ్మ్.
చక్కగా బుద్ధిగా నేను ఏది పెట్టానో అది తినేసి అలా కూర్చుని ఉన్నారు.
హా!
ఇప్పటికీ ఆ కళ్ళ ముందు ఆ ఇన్సిడెంట్ నేను మర్చిపోలేను.
హ్మ్.
ఇంకా దాని తర్వాత అన్ని ఎగ్జామ్స్ రాయడము, అన్ని చేయడము, ఏదైతే ఈ ఎగ్జామ్ రాశానో అదే బాగా మార్కులు వచ్చాయి.
ఇన్సిడెంట్ హ్మ్. ఓహ్!
అంటే అప్పుడు కూడా నేను అంటాను, ఎవరు చేయించారు ఇది? నిజంగా నేను చేసిన ప్రయత్నం కాదు, నేను చేసింది చేశాను కరెక్టే, కానీ మిగిలింది నేను దేవుడి మీద వదిలేశాను.
ఆ! హ్మ్.
అతను ఆ జరిగేదంతా కూడా అక్కడి నుంచే జరుగుతుంది,
అంటే మన ప్రయత్నం మనం చెయ్యాలి. దైవ సహాయం ఖచ్చితంగా ఉంటుందంటారు కదమ్మా!
ఉంటుంది తప్పకుండా రుజువైందమ్మా.
మీ విషయంలో అది రుజువయింది. హ్మ్.
దాని తర్వాత అది నన్ను చాలా ధైర్యానికి తీసుకొచ్చిందమ్మా.
హ్మ్.
ఇంకా నేను వెనక్కి తిరిగి చూడలేదు. అంత అలాంటి పరిస్థితిలో నేను ఇలాగ చేశాను అంటే అది నాకు ఏదో ముందు చాలా మంచి జరుగుతుంది అని ఒక గొప్ప ధైర్యం నా పిల్లల దగ్గర నుంచి నేను తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ అలా ఉన్నారు, ఆ ధైర్యం మా పిల్లలు నాకు ఇచ్చారు.
ఉన్నారు. హ్మ్.
సాహసే ధైర్యే సాహసే లక్ష్మి.
లక్ష్మి.
లక్ష్మి అనేది ఎక్కడ వేరే ఉండదు. ఈ ధైర్యము ఈ సాహసంలోనే లక్ష్మి అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దాని తర్వాత మెల్లిమెల్లిగా ఎగ్జామ్స్ రాయడము, తర్వాత కంటిన్యూ చేశాను, మధ్యలో ఆపలేదు చదువు.
హా!
లెవెన్త్ ట్వెల్త్ అయిన తర్వాత డిగ్రీ కంప్లీట్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత పీజీసీ. ఆ రోజుల్లోనేమో కంప్యూటర్ చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాను.
అవును. హ్మ్.
నా నేను ఉన్నప్పుడు కంప్యూటర్ చాలా రేర్గా ఉండేది.
ఆ!
అప్పుడప్పుడు స్టార్ట్ అవుతుంది సాఫ్ట్వేర్ కంప్యూటర్ అనేది.
ఓకే. ఓకే.
కానీ నాకు ఎందుకు అనిపించింది, కంప్యూటరు యుగమే ముందుకు తీసుకెళ్తుంది, నెక్స్ట్ జనరేషన్ తర్వాత తర్వాత ఇదే పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
పీజీడీసీ అని ఒక కోర్సు ఉంటుంది, డిప్లొమా అంటారు.
ఆహా! ఓకే. ఓకే.
అది చేశాను, నేర్చుకున్నాను, వెళ్ళాను, చేశాను.
హ్మ్.
దాని ద్వారానే నాకు చక్కటి జాబ్స్ అవి వచ్చాయి.
హ్మ్.
దాంట్లో ముందుకు వెళ్ళి తర్వాత కొన్నేళ్ల తర్వాత నాకు ఆసక్తి అమ్మా, ఏదైనా చెయ్యాలి, అన్నీ చెయ్యాలి అంటే అన్నింటిలోనూ మనం తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడు ఏది ఎక్కడ అవసరమో తెలియదు, అన్నింటిలో అన్నీ మనకు తెలిసి ఉండాలని అది కూడా చేశాను.
అవును. హ్మ్.
దాని తర్వాత చాలా జాబ్స్ చేశాను.
హ్మ్.
ఒక జాబ్ కాదు, మా పిల్లలు చాలా టాలెంటెడ్ అమ్మా ఇద్దరూను.
హ్మ్.
సో వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అంటే ఇంకా కొంచెం మంచిగా ఎక్కడైనా మంచి జాబ్స్ అవి ఇంకా వెతుక్కుని వాళ్ళకి సపోర్ట్ చేయడము, హస్బెండ్కి సపోర్ట్ చేయడము.
హ్మ్. సపోర్ట్ చేయండి. హ్మ్.
అలాగా four three four part time jobs చేశాను, ఫుల్ టైమ్ జాబ్ చేశాను.
హ్మ్.
ఇవన్నీ చేసి పిల్లలు చక్కగా స్టాండ్ అయ్యారు. మంచి చదువులు, మంచి పేర్లు కాలేజెస్లో, స్కూల్స్లో వాళ్ళు ఎప్పుడూ కూడా టాప్లో ఉండేవారు.
హ్మ్. ఆ!
వాళ్ళని చూసి ఇంకా చెయ్యాలనిపించేది నాకు, ఇంకా వీళ్ళ గురించి నేను ఏం చెయ్యాలి అని.
ఆ!
నేనేం చేస్తున్నానో నాకు వాళ్ళు రిటర్న్ ఇస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఇంకా చెయ్యాలి.
హ్మ్. అవును.
అలాగా అలా చాలా బాగా జరిగింది.
ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు పిల్లలు ఎక్కడుంటారు? ఏంటి?
ఇద్దరునమ్మ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, చాలా మంచి కంపెనీస్లో మంచి పొజిషన్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి కూడా ఒక్కొక్క చిన్న చిన్న పాప.
పిల్లలు. హుహు.
పెద్ద పాప అట్లాంటాలో ఉంటుంది యుఎస్ఏలో, చిన్న పాప గురుగాంలో ఉంటుంది.
ఓకే. ఆహా! ఆహాహా!
సో సెటిల్గా ఉన్నారమ్మా వాళ్ళు, మంచి బంగారు తల్లులు.
ఓకే. హ్మ్. ఎలా ఫీల్ అవుతారమ్మా ఇప్పుడు వాళ్ళు? అంటే ఆహ్, చిన్నప్పుడు ఆ మెచ్యూరిటీ ఉండడం చాలా గొప్ప. కానీ ఇప్పుడు అన్ని మెచ్యూరిటీలు తెలిసాయి.
అవును
దాంతో పాటు వాళ్ళు ఒకరికి చెప్పే ప్లేస్‌కి వచ్చేసారు.
అవును,
ఇప్పుడు వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆ మెమోరీస్ గుర్తు చేసుకొని మీరున్న ఈ పొజిషన్ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు?
చాలా చాలా <clears throat> అంటూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మలా చూసుకున్నారు కదా అప్పుడు.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళకి ఇంతలా చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. అంటూ ఉంటారు, అమ్మ చూడు నువ్వు చేసిన కృషి, నువ్వు చేసిన కష్టము ఇప్పుడు నీకు ఫలిస్తోంది, ఆ ఫలితం ఇప్పుడు దక్కుతోంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చాలా ప్రౌడ్ ఫీల్ అవుతారమ్మా, చాలా ప్రౌడ్ ఫీల్ అవుతారు.
ఆ! హ్మ్.
సపోర్ట్ కూడా చేస్తారు, అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
నేనంటాను ప్రతి ఇంట్లోనూ ఒక ఆడపిల్ల ఉండాలమ్మా.
అవును.
ఆడపిల్లలో ఉన్న కళలు, ఆడపిల్లలో ఉన్న ప్రేమ అది చాలా వేరుగా ఉంటుంది.
హ్మ్. అవునమ్మా.
తల్లి తండ్రి మీద కాదు, బయట వాళ్ళందరి మీద కూడా ఒక చక్కటి ప్రేమతో ఉంటారు.
హ్మ్.
బంగారు తల్లులమ్మ ఇద్దరు కూడాను.
హ్మ్.
అలాగే మా వారు కూడా మంచి సపోర్టివ్గా ఉంటారు.
ఆ! ఓకే. ఆ! మీరిలా చెప్పడము ఇవన్నీ మీడియాలోకొచ్చి వారికి ఓకేనమ్మా?
వీళ్ళు చాలా అన్నింటిలోనూ సపోర్ట్ చేస్తారమ్మా.
హ్మ్.
ఎక్కడెక్కడ ఇలాగా ఉంటాయో అన్నింటికి అమ్మ నువ్వు వెళ్ళమ్మా, చెయ్యమ్మా, మంచి సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. అమ్మ మీరు ఆహ్, శివ భక్తురాలని చెప్పి విన్నాము. అట్లాంటిది ఆ ఆయనని ప్రేమించే మీరు, ఆరాధించే మీరు లలిత అమ్మవారి ఉపాసనలోకి, శ్రీ విద్య ఉపాసనలోకి ఏ రకంగా వచ్చారు?
అవునమ్మా, చాలా చక్కగా అడిగారు.
హ్మ్.
దీంట్లోనమ్మా అందరికీ తెలుసుకుని కూడా కొన్ని విషయాలు ఉన్నాయి. ప్రతి దానికి ప్రతి మనిషికి కూడా దేవుడు అనే ఒక నమ్మకం ఉండాలి తల్లి.
హ్మ్.
ఆ నమ్మకం ఎప్పుడైతే మనలో ఉంటుందో, ఆ భక్తి ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆటోమేటిక్గా మనం వాళ్ళతో కనెక్ట్ అవుతాం అనమాట.
హ్మ్.
నేను శివుడితో చాలా చాలా అంటే ఎంత భక్తి, ఎక్కడ శివమందిరం కనిపించినా నేను బండి నడుపుతున్నానో లేదో నాకు తెలియదు, ముందు ఆ దేవుడికి దండం పెట్టుకోవాలి, ఇలా ఇలా పెట్టుకుంటానంతే అలవాటు, ఎక్కడ కనిపించినా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!